Paul మరణానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన చెరసాలలో ఉన్నాడు. తర్వాత అతి సమీపముగా మరణం ఉంది. ఆ సమయంలో ఆయన ఏమంటున్నాడో మనకు తెలుసు. నేను పానార్పణంగా పోయబడి ఉన్నాను, ఇక మీదట నాకు నీతి కిరీటం సిద్ధంగా ఉంది, తర్వాత నా పరుగుని నేను కడముట్టించాను అంటున్నాడు. ఆ సమయంలో ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. రెండవ తిమోతి నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం.
అలెక్సంద్రు అను కంచరివాడు నాకు చాలా కీడు చేసెను.
ఆ సమయంలో ఇవన్నీ జ్ఞాపకం వస్తూ ఉన్నాయి పౌలుకి, ఎవరెవరు కీడు చేశారు.
అతని విషయమై నీవును జాగ్రత్తగా ఉండుము.
తిమోతికి వ్రాస్తున్నటువంటి ఉత్తరంలో ఈ ఆఖరి లైన్లు చూడండి ఎలా ఉన్నాయి. నాకు చాలా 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 కీడు చేసినటువంటి వాడు అలెగ్జాండర్. సో వాడి గురించి నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు.
అతడు మా మాటలను బహుగా ఎదిరించెను.
బహుగా ఎదిరించాడు. పౌలు ఏం మాట్లాడుతున్నట్టే దానిని ఊరంతా చాటడం, దాని వ్యతిరేకంగా చెప్పడం, పౌల్ని బహు భయంకరంగా అతడు తూలనాడి మాట్లాడడం, వాడెవడు వీడెవడు అని మరి రకరకాల భాషలతో ఏకవచనంతో దూషిస్తూ ఉన్నాడు.
నేను మొదట సమాధానము చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షముగా నిలవలేదు.
ఈ సమయంలో పౌలు యొక్క పరిస్థితి ఎలా ఉన్నది? నా దగ్గర ఎవరూ లేరు. పౌలు పరిస్థితి ఆఖరి సమయంలో ఎలా ఉంటుంది? ఆయన చెరసాలలో ఉన్నాడు, నా దగ్గర ఎవరూ లేరు. రైట్, ఎవరున్నారంటే అక్కడ
అందరూ నన్ను విడిచిపోయిరి.
అందరూ విడిచిపెట్టేశారట.
ఇది వారికి నేరముగా ఎంచబడకుండును గాక.
విడిచిపెట్టినా కానీ ప్రభా ఈ నేరం వారి మీద మోపవద్దు అంటున్నాడు. అంటే యేసు ప్రభువుని అలాగే జీవించాడు అతను కూడా. మరి ఎంతమంది నా దగ్గర సహాయం పొందారు కదా, ఒక్కరు కూడా లేరు. యేసు ప్రభు అన్నాడు, వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి సేమ్ అలాగే మాట్లాడుతాడు. ఇది నేరంగా ఎంచబడకుండును గాక. అలా మనం చెప్పగలము?
అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచెను.
నాలుగులో పదకొండులో ఏముంది?
లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు.
ఒక్కడున్నాడంట, అందరూ విడిచిపెట్టేశారంట ఆ టైంలో. ఎటు వండర్ఫుల్ వర్డ్, ఎటువంటి ఆశ్చర్యమైనటువంటి మాట. ఒక్కడ మాత్రం స్టిక్ అని అయి ఉన్నాడంట, ఒకడు అంటుకొని ఉన్నాడంట. ఎప్పుడు? మరణశయ్య సమయం. లూకా అంటే ఎవరు చెప్పండి? వైద్యుడు.
ఎందుకున్నాడు? అతనికి కావలసిందే అది ఆ టైంలో. ఎందుకంటే అతనికి ఒక ముళ్ళు ఉంది. ఆ టైంలో అందరు వదిలిపెట్టేసిన లూకా వైద్యం చేసుకుంటూ పక్కన ఉన్నాడంట. అసలు డాక్టర్ అంటే ఈ మధ్యలో the greatest business అనుకుంటా. ఒక హాస్పిటల్ పెట్టుకుంటే, సో ఇతను మంచి వైద్యుడు అంటే డాక్టర్స్ కాన్ఫరెన్స్లు ఉంటాయి, ఫంక్షన్స్ ఉంటాయి, ఇక రకరకాలుగా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు పిలిచారు వెళ్ళిపోతారు, ఏదో సర్జరీ ఉంది వెళ్ళిపోతారు. అన్నీ వదిలేసేసి దేవుని సేవకుడితో వైద్యుడు ఉన్నాడు. సో వైద్యం తెలిసినటువంటి వాళ్ళు సాధారణంగా దేవుని సేవకులు అంటిపెట్టుకుని ఉండరు. కానీ ఇది ఒక వింతైనటువంటి సంఘటన, సన్నివేశం. ఈ డాక్టర్స్, ఈ మెడిసిన్ తెలిసిన వాళ్ళు, లేకుంటే మెడికల్ పీపుల్తో కాంటాక్ట్ చేయగలిగినటువంటి వారు, వీడు ఏం చేయాలి ఈయనకు అని కంటి జబ్బు ఉన్నది అంటున్నాం. మరి జైల్లో ఆయనకి ఎవరు సహాయం చేస్తారు ఈ టైంలో? కానీ ఈ సన్నివేశాన్ని ఎవరు ఏర్పాటు చేశారు? దేవుడు ఎటువంటి సన్నివేశాలు ఏర్పాటు చేస్తారు చూడండి. అసలు అవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయమునకు గోచరము కాదు. ఇది wonderful sequence in Paul's life. At the end of fag end of his life, ఆఖరి ఇంకా అతని యొక్క అంతం అయిపోతుంది, ఇంకా శిరచ్ఛేదనం సిద్ధంగా ఉంది. ఆ సమయంలో ఉన్న సన్నివేశం నెక్స్ట్ శిరశ్ఛేదనం. ఆ టైంలో ఎలా ఉందంటే పరిస్థితి, అందరూ నన్ను విడిచిపెట్టేశారు, ఒక్కడే ఉన్నాడు నాతోటి. ఎవరు చెప్పండి? లూకా. ఎవరు ఉండాలో ఆ టైంలో వాళ్ళు ఉన్నారు. గబుక్కున ఏదన్నా జరిగితే వెంటనే ఏం చేయాలో తెలిసిన వాడు, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి, ఎవరు ఏం చేయలేరు, ఎవరు ఉన్నా వాళ్ళు ఏం చేయలేరు. సో ఇటువంటి ఘట్టాన్ని మనం చూస్తున్నాం పౌలు జీవితం. ఈ పౌలు కంటే బహు కష్టాలు పడినటువంటి సేవకుడు ఎవరు కనపడడం లేదు ఆ టైంలో. ఏమన్నా అంటే,
నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను, ఇక మీదట ఎవడునూ నన్ను శ్రమ పెట్టవద్దు.
క్రీస్తు యొక్క ముద్రలు నేను ధరించి ఉన్నాను. ఆయన యొక్క ఆఖరి మాటలు ఏడు వచనం చూడండి.
మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని,
ఆఖరి ఘట్టంలో అతని సాక్ష్యం ఏంటి? మంచి పోరాటము నేను పోరాడి తిని, నా పరుగును నేను కడండ have finished my course. నా పరుగును చివరి వరకు, లాస్ట్ వరకు కూడా నేను ఫినిష్ చేసేసాను. నాకు దేవుడు అప్పగించిన దానిని నేను ఫినిష్ చేశాను, కడముట్టించుతుంది.
విశ్వాసము కాపాడుకొంటిని.
విశ్వాసాన్ని ఇది లాస్ట్కి మనం చేయవలసింది. ఎలాగ వెళ్తాం, ఇప్పుడు కాకపోతే రేపన్నా వెళ్తాం మనం. కానీ ఆఖరణ నీ విశ్వాసమును నీవు కాపాడుకుంటేనే ఈ సాక్ష్యం చెప్పు. విశ్వాసాన్ని మధ్యలో పోగొట్టేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటున్నారు. కానీ పౌలు యొక్క సాక్ష్యం ఎలా ఉందంటే, నా విశ్వాసమును నేను కాపాడుకున్నాను. గలతీయులకు రాసిన పత్రికలో ఆరో అధ్యాయం పదిహేడవ వచనం,
నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను.
క్రీస్తుకు ఉన్నటువంటి ముద్రలు ఆయన కొన్ని మిగిల్చాడట యేసయ్య. ఆ శ్రమలలో ఆయన ముద్రల్లో కొన్ని మిగిల్చాడు. మిగిల్చిన వాటిని ఈయన భరించాడు. అది సాక్ష్యం. క్రీస్తు మిగిల్చినటువంటి శ్రమలను ఈయన భరించాడు, దాన్ని పూర్తి చేశాడు. ఎంత ఘాటైనటువంటి సాక్ష్యం చూడండి. ఒళ్ళంతా దెబ్బలే. ఏదో చనిపోయాడని ఈడ్చేశారట, బయటకు ఈడ్చేశారట ఒక చోట. మరి మనలో ఎంతమంది క్రీస్తు కొరకు దెబ్బలు తిన్నవాళ్ళు ఉన్నారు? క్రీస్తు కొరకు. ఈయన సాక్ష్యం చాలా ఘాటైనటువంటి సాక్ష్యం. ఆ పరిస్థితులలో అతను ఎవరెవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు? అతను నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను అంటున్నాడు. I'm following Jesus, నేను క్రీస్తును వెంబడిస్తున్నాను. మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయం ఒకటో వచనం.
నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి.
అది ఎవరు చెప్పలేకపోయారు. నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్న ప్రకారం ధైర్యంగా చెప్పగలిగినాడు. లోక తనకు కంఫర్ట్స్ అన్నీ వదిలేసి, తనకి ఫ్యూచర్ అంతా పక్కన పెట్టి నలిగిపోతున్నటువంటి పౌల్ని అంటిపెట్టుకుని ఉన్నాడు. లోక ఒక్కడు మాత్రమే. అపోస్తల కార్యం చేత ఎంతమంది ఆయన దగ్గర ఉన్నారు, వాళ్ళందరూ పౌలు స్నేహితులే. ఎంతమంది స్నేహితులు ఉన్నా కానీ ఒక్కడే ఉన్నాడు అంతే. లోక లోక ఒక్కడే. వైద్యం గురించి తెలిసినటువంటి లోక ఒక్కడే. త్యాగం అందరికీ ఉండదు. నీ దేవుని సేవకుల దగ్గరకు మనం పరిచయం చేస్తే మనకు వచ్చేది ఏంటి? నువ్వు కూడా చెప్పబట్టుకోవాలంటారు అందరూ. నీకు వచ్చేది ఏం లేదురా, ఆయన దగ్గర ఉండి ఉంటే నీకేం వస్తుంది, అడుగు తినాలి అంటారు. ఆ లోక ఏమన్నాడు? అడుగు తిన్నా పర్లేదు, ఏమైనా సరే పర్లేదు. వైద్యం తెలిసినవాడు, పది మంది వైద్యులతో మాట్లాడగలిగినటువంటి వాడు. కానీ పౌలును అంటి పెట్టుకున్నాడు. నేను వదలమంటే వదలను, పౌలును వదలమంటే వద మీరేదన్నా చెప్పండి. అటువంటి వాడు అంకితం చేసుకున్నటువంటి వాడు. ఒక డాక్టర్ ఒక పెద్ద హాస్పిటల్ పెట్టుకున్నాడంటే, ఒక ఇరవై మంది నర్సులు పెట్టుకున్నాడంటే ఆ తెసలోనికాలో ఒక పెద్ద హాస్పిటల్ అయిపోతుంది. కానీ అలా చేయలేదు అతను. మిరుమిట్లను చూసి వదిలి దేవుని సేవకుని వదిలిపెట్టేయలేదు. సహోదరుడా, నమ్మకంగా ఉండు. నమ్మకస్తుల కొరకు దేవుడు కనబడుతున్నాడు. దేవుని సేవకుని దగ్గర ఒక్క నమ్మకస్తుడు కనబడుతున్నాడు మనకి.